శాంతి ఆ రాత్రి భోంచేయలేదు. ఆమె పాలిపోయిన ముఖం చూసి సంధ్య వచ్చిన దగ్గర నుంచి శాంతి ఎందుకలా మారిపోయింది అని ఆలోచిస్తూ తన గదిలో పడుకున్నాడు రవి. భోంచేయమని వాళ్ళమ్మగారు ఎంత బ్రతిమాలినా శాంతి భోంచేయలేదు. వాళ్ళమ్మగారి బలవంతం మీద ఒక గ్లాసు పాలు తాగి పడుకుంది. బాంధవ్యరీత్యా రవి తనకు బావ, అతని మీద తనకు అధికారముంది. వాళ్ల మామయ్య ద్వారా అతనికి చెప్పించి ఎలాగైనా అతన్ని తను పెళ్లి చేసుకోగలదు. శారీరకంగా అతన్ని బంధించగలదు. కానీ మానసికంగా మనసివ్వలేని అతనికి ఎప్పటికీ చేరువ కాలేను అనుకోగానే శాంతి కళ్లల్లో కన్నీరు ఉబికింది. సంధ్య లక్షాధికారి కూతురు. బావ ఆమెను పెళ్లి చేసుకుంటే ఆమె ద్వారా సంక్రమించే ఆస్తితో బావ లక్షాధికారి అవుతాడు. బావ అదృష్టానికి తను ప్రతిబంధకంగా ఉండకూడదు. తనలో ఏం లోపముందని తనను కాదని బావ సంధ్యను కోరుకుంటున్నాడు. ఆమె ఆస్తిని చూసి అనుకోవడానికి వీల్లేదు. బావకు ఆస్తి మీద వ్యామోహం లేదు. తను తన ప్రేమతో అతన్ని కట్టేసుకోవాలనుకున్నా తనకు సాధ్యం కాదు. బావ కోరితే తన సర్వస్వాన్నే కాదు, తన ప్రాణాలివ్వడానికి కూడా సిద్ధంగా ఉంది తను. ఏమివ్వలేదని బావ ఇలా మారిపోయాడు? తనను తాను ప్రశ్నించుకుంటూ సమాధానం దొరకని ప్రశ్నలతో రాత్రంతా ఏడుస్తూనే ఉంది. రవి ఉద్యోగంలో జాయిన్ అయ్యాడు. మొదటి నెల జీతం ఏడు వందలు అందుకున్నాడు. ఆ డబ్బు తీసుకెళ్లి వాళ్ల మామయ్యకి ఇవ్వబోయాడు. ఆయన, మాకెందుకు బాబూ, నువ్వు తప్ప మాకెవరున్నారు? ఈ నాలుగెకరాలతో వచ్చే ఫలసాయం నాకు మీ అత్తయ్యకు సరిపోతుంది. ఆ డబ్బుతో మంచి బట్టలు కుట్టించుకో. ప్రతి నెలా నీ ఖర్చులకు పోను మిగిలిన డబ్బు బ్యాంకులో వేసుకో, నీ పెళ్లి ఖర్చులకుంటుంది అని ఆయన తీసుకోలేదు. రవే బజారుకు వెళ్లి వాళ్ల మామయ్యకు బట్టలు, వాళ్ళ అత్తయ్యకు ఐదు వందలు పెట్టి పట్టుచీర కొనిచ్చి రెండు రోజులుండి విశాఖపట్నం వచ్చేశాడు. మామూలుగా ఆఫీస్కెళ్ళొస్తున్నాడు. శాంతి, సంధ్య బిఏ సెకండ్ ఇయర్లోకి వచ్చారు. రవి పనిచేసేది సంధ్య వాళ్ల ఫ్యాక్టరీలోనే కాబట్టి ఏదైనా పని మీద హరినాథ్ గారి కోసం ఇంటికొచ్చినప్పుడు సంధ్యను చూడ్డానికి, మాట్లాడడానికి వీలవుతోంది. ఆ మాత్రపు దానికే మురిసిపోతున్నాడు రవి. అంతకు ముందుండే నిరాశ, నిర్లిప్తత ఇప్పుడు అతనిలో మచ్చుక్కైనా కనిపించడం లేదు. ఆ స్థానంలో సంతోషం, ఉత్సాహం చోటు చేసుకున్నాయి. ఇన్ని రోజుల నుంచి ముసలి వయసులో ఉన్న వాళ్ల మావయ్యను బాధ పెడుతూ ఆయన మీద ఆధారపడి బ్రతుకుతున్నాను అని బాధగా ఉండేది. ఇప్పుడు ఎవరి మీద ఆధారపడకుండా తన బ్రతుకు తను బ్రతుకుతున్నాడు. శాంతి మనసు ప్రశాంతతను కోల్పోయింది. బడబాగ్నిని గుండెల్లోనే దాచుకుంది. తన ప్రేమలో తనే దహించుకుపోతూ పైకి మాత్రం నిర్మలంగా ప్రశాంతంగా ఉంటోంది. కళ్ళు మూసుకుంటే చాలు సంధ్య రవి పెళ్లి చేసుకున్నట్టు, తనకు దూరంగా వాళ్ళిద్దరూ ఎక్కడికో ఎగిరిపోతున్నట్టు ఒకటే కలలు. అలా కలత నిద్రపోయే కంటే నిద్రపోకుండా ఉండడమే మంచిదనిపిస్తోంది. రెండు రోజుల నుంచి శాంతికి జ్వరం వస్తోంది. ఆ రోజు ఆదివారం, ఆఫీస్కెళ్లే పనిలేదు. రవి శాంతి పడుకున్న గదిలోకొచ్చాడు. జ్వర తీవ్రతతో కళ్ళు మూసుకుని మగతగా పడుకునుంది శాంతి. శాంతి, ఆమె మంచానికి దగ్గరగా కుర్చీ లాక్కుని కూర్చుంటూ మృదువుగా పిలిచాడు. శాంతి కళ్ళు తెరిచింది.
ఎదురుగా దగ్గరగా తనపై వంగున్న రవిని చూసింది. అతని కళ్ళల్లో బాధ కనిపిస్తోంది. ఎలా ఉంది శాంతి? ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుంటూ అడిగాడు. నువ్వు దూరమైతే ఎలా ఉంటాను? ఇలాగే దిగులతో కృంగి కృశించిపోతాను. ఇంతకంటే ఇంకేం చెప్పను? నా మనసు నిండా నువ్వే ఉన్నావు. నీకు నేను ఏమీ కాను అన్న భావన నా మనసును కాలుస్తోంది అని చెప్పాలనుకుంది. చెప్పలేకపోయింది. ఆమె కను కొలుకుల్లో నిలిచిన వేడి కన్నీరు కిందకు జారింది. రవి ప్రేమగా తన చేత్తో ఆమె కన్నీటిని తుడిచాడు. పిచ్చిదానా, ఈ జ్వరానికే బాధపడుతున్నావా? నీకేం కాదు, రెండు రోజుల్లో జ్వరం తగ్గిపోయి మామూలు మనిషి అవుతావు అన్నాడు ప్రేమగా. లేదు, నాకు బ్రతకాలని లేదు. I love you. నేను మిమ్మల్ని నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. నాలో ఊపిరి మీరు. శరీరం నుంచి ఊపిరి వేరైతే మిగిలేది జీవంలేని శరీరం. మీరు మరో ఆడదానికి స్వంతం కాకముందే నేను మీ దానిగా మీ ప్రేమలో మీ చేతుల్లో చనిపోవాలనుంది. తనలో తను అనుకుంటూ రెండు చేతుల్లో ముఖం దాచుకుని ఏడ్చింది శాంతి. ఆమె కన్నీటిని మరో విధంగా అర్థం చేసుకున్న రవి మృదువుగా లాలనగా ఆమె కన్నీరు తుడుస్తూ ముంగురులు నిమురుతూ కూర్చున్నాడు. సంధ్యకు అపురూపంగా చూసుకునే తల్లిదండ్రులున్నారు. అష్టైశ్వర్యాలు ఉన్నాయి. ఆమె మాటకు ఆ ఇంట్లో ఎదురులేదు. అయినా ఆమెను ఒంటరితనం బాధపెడుతూనే ఉంది. హరినాథ్, లలిత ఎప్పుడూ ఒకరిని విడిచి ఒకరు ఉండలేరు. ఇద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. క్లబ్బుకెళ్ళినా, పార్టీకెళ్ళినా, చివరకు షాపింగ్కి వెళ్ళినా ఇద్దరూ కలిసే వెళతారు. ప్రేమానురాగాలకు వయసుతో సంబంధం లేదనిపిస్తోంది వాళ్ల జంటను చూస్తే. వారిద్దరి ప్రేమ అనురాగం మాటల్లో చెప్పలేంది. సెక్స్ శరీరానికి సంబంధించిందైతే ప్రేమ మనసులకు సంబంధించింది. భార్యాభర్తలిరువురూ సెక్స్ కంటే ప్రేమకే ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. అసలు భార్యాభర్తల మధ్య నిజమైన ఆనందం, తృప్తి ప్రేమ వల్ల కలుగుతుంది తప్ప సెక్స్ మూలంగా కాదు. భర్తను చూస్తూ అతనితో మాట్లాడితేనే లలితకెంతో తృప్తిగా ఉంటుంది. అతని చేతి మీద తల ఆంచుకుని పడుకుంటే తప్ప ఆమెకు నిద్ర పట్టదు. ఆమె లోకమే భర్త. అతనితో తప్ప ఇతర ప్రపంచంతో సంబంధం లేనట్టుగా ఉంటుంది. రాత్రంతా అతని కౌగిల్లోనే ఉంటుంది. పగలు ఆ తీపి అనుభూతుల్ని నెమరవేసుకుంటూ గడుపుతుంది. వాళ్ళని చూసిన వాళ్ళు భార్యాభర్తలంటే ఇలా ఉండాలి అనుకునేటంత ఆదర్శప్రాయంగా ఉంటారు. భర్త అనురాగ లహరిలో తేలిపోయే లలితకు తనకు వంశోద్ధారకుడు లేడే అన్న బాధ తప్ప ఇంకెటువంటి బాధ లేదు. భార్యాభర్తలు అనురాగంగా ఉండడం చాలా అదృష్టం. కానీ ఆ అదృష్టంలో వాళ్ల బాధ్యతను విస్మరించడం పొరపాటు. వాళ్లకొక కూతురుందన్న విషయమే మరిచిపోయినట్టుగా ప్రవర్తిస్తారు. ఉదయం వాళ్ళు బెడ్రూంలోంచి బయటకొచ్చేసరికి సంధ్య కాలేజీకి వెళ్ళిపోతుంది. మళ్లీ ఆమె కాలేజీ నుంచి వచ్చేసరికి భార్యాభర్తలిద్దరూ షాపింగ్కో, షికారుకో, క్లబ్కో వెళతారు. మళ్లీ వాళ్ళు ఇంటికి చేరుకునేసరికి సంధ్య నిద్రపోతుంటుంది. అందుకే తల్లి, తండ్రి, స్నేహితురాళ్ళు, ఆయమ్మ అందరూ ఉన్నా తనకెవరూ లేనట్టుగా, తను ఒంటరిదాన్ని అన్నట్టుగా బాధపడుతుంది.
ఆయమ్మ లక్ష్మి పేరుకు తగినట్టు హుందాగా నిండుగా ఉంటుంది. చిన్నతనంలోనే భర్త పోవడం, నాన్న వాళ్ళెవరూ లేకపోవడంతో బ్రతుకు తెరువు కోసం లలిత వాళ్ళింట్లో ఆయాగా చేరింది. బ్రతుకు తెరువు కోసం సంధ్యకు ఆయాగా వచ్చిన లక్ష్మి తనకు పిల్లలు లేకపోవడంతో ఆమెను స్వంత కూతురి కంటే ఎక్కువగా చూసింది. ఎప్పుడైనా సంధ్యకు ఒళ్ళు వెచ్చబడితే ఆయా మీద వదిలేసి లలిత భర్త కౌగిలిలో హాయిగా నిద్రపోయేది. లక్ష్మి మాత్రం సంధ్య మంచాన్ని అంటిపెట్టుకుని పగలు రాత్రి కన్ను మూయకుండా సంధ్యకు జ్వరం తగ్గే వరకు అలాగే కూర్చునేది. అలా మురిపెంగా తల్లిచేత గోరుముద్దలు తినిపించుకుంటూ పెరగాల్సిన వయసులో తల్లి ప్రేమకు దూరంగా ఆయా చేతిలో పెరిగింది సంధ్య. వయసు వచ్చిన తర్వాత కూడా ఆమెకు తల్లిదండ్రుల ప్రేమ లాలన కరువే అయ్యాయి. ఎంతసేపు హరినాథ్, లలిత వాళ్ల సంతోషం, వాళ్ల సుఖాన్ని గురించి ఆలోచించుకోవడం తప్ప పెళ్లికెదిగిన కూతురుంది, వాళ్ల శృంగారం ఆమె కంట పడకూడదు, అలా పడితే ఆమె మనస్సు ఆ ఆలోచనలతో మలినమవుతుంది అన్న ఆలోచనే ఉండదు. వాళ్లకే కాదు, అలాంటి భావన చాలామంది తల్లిదండ్రులకు ఉండదు. పిల్లలు చెడిపోవడానికి చాలా వరకు తల్లిదండ్రులే కారణం. సంధ్యకింత డబ్బు కావాలన్నా ఎందుకు ఏంటి అని అడగకుండా అడిగినంత డబ్బిచ్చేస్తారు. ఆమెకు జలుబు చేసినా సరే సిటీలో పేరున్న డాక్టర్కి ఫోన్ చేసి పిలిపిస్తారు. ఆమెకి ఏం కావాలన్నా ఆమె అవసరాలు చూడ్డానికి ఆయా లక్ష్మి, పనిపిల్ల గౌరీ ఉన్నారు. సంధ్యకు ఏ లోటు లేకుండా అన్నీ అమర్చిపెట్టిన ఆ తల్లిదండ్రులు కూతురి మనస్సును గాని ఆమె తమ నుంచి ఏం కోరుకుంటుందని గాని ఆలోచించరు. వయసొచ్చిన పిల్లలతో స్నేహితులుగా ప్రవర్తించాలని, రోజులో ఒక్క పది నిమిషాలైనా వాళ్లతో సంతోషంగా మాట్లాడుతూ గడపాలని వాళ్లకుండదు. తల్లి ఒడిలో ఒదిగిపోవాలని, తండ్రి ప్రేమలో కరిగిపోవాలని ప్రతి బిడ్డ కోరుకుంటుంది. కోరుకున్నది పొందలేనప్పుడు కోరుకోనివి ఎన్నున్నా ఏం ప్రయోజనం? తల్లిదండ్రుల ప్రేమకు వాళ్ల ఆప్యాయతకు దూరంగా ఉండే సంధ్య చిన్న చిన్న ఆప్యాయతలకు కూడా కదిలిపోతుంది. ఎదిగి ఎదగని మనస్సు, రేకులు విచ్చుకుంటున్న వయసు సంధ్యది. అందుకే వాళ్ల డాడీ మమ్మీ ఒకరినొకరు ఆర్తిగా అనురాగంగా హత్తుకుపోయిన దృశ్యం ఆమె మనోఫలకం మీద ముద్రపడిపోయింది. ఆ దృశ్యాన్ని మరిచిపోలేకపోతోంది. ఒక స్త్రీని ఒక పురుషుణ్ణి ఏకం చేసే ఆ అనుభూతి ఎలా ఉంటుంది అన్న ఆలోచన అధికమైంది ఆమెలో. ఒంటరిగా కూర్చుంటే చాలు ఆమె మనసు ఆ దృశ్యాన్ని గురించే ఆలోచిస్తోంది. కృష్ణప్రసాద్ సంధ్య కోసం ఎదురుచూస్తూ కాలేజీ గేటు దగ్గర నిల్చున్నాడు. మరో ఐదు నిమిషాల తర్వాత సంధ్య వచ్చింది. కృష్ణప్రసాద్ కారు డ్రైవ్ చేస్తున్నాడు. సంధ్య అతని పక్కనే కూర్చుంది. మ్యాట్నీలు ఆఫీసులు వదిలే టైం కావడం వలన వీధుల్లో జనం రద్దీగా ఉన్నారు. అప్పుడప్పుడు కారు కుదుపుకు అతని భుజాలు తగులుతున్నాయి సంధ్యకు. ఎదురుగా వస్తున్న చిన్న పాపం చూసి సడన్ బ్రేక్ వేశాడు. ఎదురుగా లారీ స్పీడుగా వస్తోంది. భయంతో అదిరిపడుతూ కెవ్వుమని కేకేసింది సంధ్య. ఆమె తలను భుజం మీద ఆంచుకుని మృదువుగా ఆమె చెంపలు నిమురుతూ భయపడ్డావా అంటూనే ఒక చేత్తో స్టీరింగ్ తిప్పుతున్నాడు కృష్ణప్రసాద్.
యాక్సిడెంట్ జరిగిందనుకున్న సంధ్య కళ్ళు తెరవడానికి భయపడుతోంది. అతన్ని అంటుకుపోయి అలాగే కూర్చుంది. కారును పార్కు దగ్గర ఆపాడు. కృష్ణప్రసాద్ ముగ్ధుడై చూస్తున్నాడు ఆమె సౌందర్యాన్ని. నుదుటి మీద అలవోకగా కదులుతున్న ముంగురులు, ఉచ్ఛ్వాస నిశ్వాసాలతో ఎగసిపడుతున్న ఎద, నున్నగా మెరుస్తున్న చెక్కిళ్ళు, లేత పెదవులు, మహాశిల్పి చిరకాల తపస్సు ఫలితంగా తయారైన అందాల ప్రతిమామె. తన భుజం మీద వాలిపోయిన సంధ్యను చూస్తుంటే కృష్ణప్రసాద్ మనసు అనిర్వచనీయమైన ఆనందంతో, అనుభూతితో నిండిపోయింది. ఈమెను చూడగానే నా హృదయంలో ఎందుకీ సంచలనం అనుకున్నాడు. సంధ్య, ఇలా చూడు లాలనగా అన్నాడు. కళ్ళు తెరిచి చూసింది సంధ్య. మనకేం కాలేదు, సడన్ బ్రేక్ వేసేటప్పటికీ భయపడ్డావ్ అన్నాడు ఆమె చెవి దగ్గర నోరు పెట్టి మెల్లగా. కనురెప్పలు విప్పిన సంధ్య తాను ఏ పరిస్థితుల్లో ఉందో గ్రహించుకుని సిగ్గుపడిపోయింది. సారీ అంటూ అతని నుంచి విడివడి దూరంగా జరిగి కూర్చుంది. అతడామె చేతిని మృదువుగా పట్టుకుని సారీ ఎందుకు అన్నాడు. మిమ్మల్ని కంగారు పెట్టినందుకు అంది సిగ్గుగా. నో, అదేం లేదు, ఇదొక అపురూపమైన అదృష్టంగా భావించుకుంటున్నాను నేను తన్మయంగా అన్నాడు. ఆమె అర్థం కానట్టు అయోమయంగా చూసింది. సంధ్య, నా మనసు అర్థం కాలేదా? ఏంటిలా మాట్లాడుతున్నాడు ఈరోజు తనలో తను అనుకుంది సంధ్య. ఒక్క క్షణం పాటు అతనేం మాట్లాడుతున్నాడో అర్థం కాలేదు. అర్థమయ్యాక మనసులో చిత్రమైన స్పందన కలిగింది. ఏదో చెప్పాలని పెదవులు కదిలించింది. గుండె గొంతులో అడ్డుపడినట్టుగా ఏమీ మాట్లాడలేకపోయింది. శరీరమంతా తీయని అనుభూతి కమ్మేస్తోంది. నరాలు వీణ తీగలై ప్రేమరాగం ఆలపిస్తున్నాయి. అణువణువులో ఆనంద తరంగాలు ఎగసిపడుతున్నాయి. చెక్కిళ్ళు మంకెన పూలయ్యాయి. తలెత్తి అతని ముఖంలోకి చూడలేకపోయింది. ఆమె శరీర స్పర్శ పూర్తిగా అతని నుంచి ఇంకా దూరం కాలేదు. గులాబీ కుసుమంలా ఉన్న ఆమె శరీర స్పర్శ అతనికి మంచి గంధపు పూతలా ఉంది. మృదువుగా ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని సంధ్య, my sweet heart తనలో తను అనుకున్నట్టుగా అన్నాడు కృష్ణప్రసాద్. ఆమె సౌందర్యం, లావణ్యం అతని హృదయాన్ని ఉర్రూతలూపుతోంది. పగడాల్లా మెరుస్తున్న ఆమె అధరాలను ముద్దాడాలనిపిస్తోంది. ఆమెను దగ్గరగా లాక్కున్నాడు. ఆమె తల అతని ఎదకు ఆనుకుంది. పాలరాతి పలకంలా ఉన్న ఆమె వీపు మీద తన చేత్తో అలవోకగా స్పృశించాడు. ఆమె తలను వంచి రెపరెపలాడుతున్న కనురెప్పల మీద సున్నితంగా ముద్దు పెట్టుకున్నాడు. ఆ చేష్టలకే ఆమె శరీరం తరంగంలా కదులుతోంది. సంధ్య మనసులో వాళ్ల డాడీ వాళ్ల మమ్మీని ఆర్తిగా పెనవేసుకున్న దృశ్యమే మెదులుతోంది. ఆ అనుభూతి ఎలా ఉంటుందో రుచి చూడాలనిపిస్తోంది. కన్నె మనస్సు భయంతో వద్దు వద్దు అంటుంటే చిలిపి వయసు ఆ అనుభూతిని కావాలంటోంది. తనలో చెలరేగే భావాలను అతి ప్రయత్నం మీద అణుచుకుంటోంది.
మనస్సు విరగబూసిన పువ్వుల వనమైంది అతని స్పర్శతో. కోరుకున్నది పొందగలుగుతున్నానన్న తృప్తితో గుండెల నిండా కొండంత ఆనందం నిండిపోయింది. పదే పదే వెనక నుంచి హారన్ చప్పుడు వినిపించడంతో సంధ్యను వదిలి కారు స్టార్ట్ చేసి రోడ్డు పక్కగా ఆపాడు కృష్ణప్రసాద్. ఇద్దరూ పార్కులో కూర్చున్నారు. అతన్ని చూస్తూ అతని ఎదురుగా కూర్చున్న సంధ్య మనస్సులో ఊహలు రంగురంగుల ఇంద్రధనస్సుపై పయనిస్తున్నాయి. సంధ్య, మన కలయిక యాక్సిడెంటల్గా జరిగింది కదూ అన్నాడు. అంది సంధ్య మత్తుగా. ఈ సన్నివేశం నీ మనస్సును నాకు తెలిపింది. అందుకు కారకురాలైన ఆ పాపకు నేను thanks చెప్పుకోవాలి. మనసులో సంతోష తరంగాలు ఉవ్వెత్తున ఎగిసిపడుతుంటే నోరు మెదపలేకపోయింది సంధ్య. మాట్లాడవేం? మీరు మాట్లాడుతుంటే వింటున్నాను. ఆమె గొంతుకలో అతని పట్ల అనురాగం ప్రతిఫలిస్తోంది. మీ నాన్నగారితో మాట్లాడమంటావా? ఏమని? మన పెళ్లి విషయం. నన్ను మీ అమ్మాయి ప్రేమిస్తోంది, మేమిద్దరం మీ అనుమతితో పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం, మా పెళ్లికి ముహూర్తం పెట్టించండి అని అడుగుతాను అన్నాడు చిన్నగా నవ్వుతూ. మన విషయం మీరు మా డాడీతో ఎంత త్వరగా మాట్లాడతారా అని హృదయం తహతహలాడుతోంది. మీరు నా ప్రాణం, నా ప్రణయం. ఇలా ఏమేమో చెప్పాలని ఆమె మనసు ఆరాటపడింది గాని ఒక్క మాట పెదవి దాటి రాలేదు. ఆమె భావాలన్నీ ఆ చూపుల్లో దూసుకొచ్చాయి. ఆ భావాలను అర్థం చేసుకున్న అతని పెదవుల మీద చిరునవ్వు అలల్లా వ్యాపించింది. అతని చిరునవ్వు ముఖం చూడగానే సంధ్య మనస్సు తేలికపడింది. నీరెండ కాంతిలో సంధ్య చెక్కిళ్లు బంగారు కాంతులు విరజిమ్ముతున్నాయి. ఇద్దరూ చాలాసేపు మాట్లాడుకుంటూ కూర్చున్నారు. శాంతి వరండాలో కూర్చుంది. అప్పుడే బయట నుంచి వచ్చిన రవి తన చేతిలోని ప్యాకెట్లను శాంతికందిస్తూ, నీ పుట్టినరోజని నాకు చెప్పలేదేం శాంతి అన్నాడు. శాంతి పెదవులపైన నిర్లిప్తతతో నిండిన చిరునవ్వు ఒక్క నిమిషం మెరిసి అంతలోనే మాయమైంది. మధ్యాహ్నం అత్తయ్య చెప్పే వరకు ఈరోజు నీ పుట్టినరోజని నాకు తెలీదు శాంతి. నీకిష్టమైన ఆరెంజ్ కలర్ షిఫాన్ చీర తీసుకొచ్చాను, వెళ్ళి కట్టుకురా అన్నాడు ప్రేమగా. నీ మనసు నాది కానప్పుడు ఈ ప్రజెంటేషన్స్ నాకొద్దు అనాలనుకుంది. కానీ అతని ముఖంలోకి చూసి ఆ మాట అనలేకపోయింది. వెళ్ళు శాంతి, వెళ్ళు కట్టుకురా అన్నాడు మృదువుగా. ఆ అండంలో శాంతి మీద అభిమానం, అధికారం ఉట్టిపడుతున్నాయి. తర్వాత కట్టుకుంటాను. ఈరోజు కట్టుకుంటావనే ఆఫీసుకు సెలవు పెట్టి షాపులన్నీ వెతికి నీకిష్టమైన రంగు చీర తీసుకొచ్చాను, వెళ్ళి కట్టుకురా. రవి గొంతులో విసుగు ధ్వనించింది. శాంతి లోపలికెళ్ళి అతను తెచ్చిన చీర కట్టుకుని అతని దగ్గరకొచ్చింది. ఆ రంగు చీర శాంతికి చాలా బావుంది. సహజ సౌందర్యంతో కుందనపు బొమ్మలా ఉన్న శాంతి మీద నుంచి వెంటనే చూపు మరల్చుకోలేకపోయాడు రవి. ఏంటి బావా అలా చూస్తున్నావు? ఈ చీర బావుందా లేక నువ్వు కట్టుకున్నందుకు అందమొచ్చిందా అని చూస్తున్నాను అన్నాడు. అతని నోటి వెంట తన సౌందర్య ప్రశంస విని శాంతి హృదయం పులకించింది. ఆమె చెంపల్లో మందారాలు విచ్చుకున్నాయి. రక్తం కొత్తగా పరుగులు తీస్తున్నట్టు అనుభూతి కలిగింది. నాకే రంగిష్టమో నీకింకా గుర్తుందా బావా?
ఆమె కళ్లల్లో ఏదో వెతుకుతున్నట్టుగా ఆమె వైపు చూశాడు. ఎందుకలా అనుకుంటున్నావు? కొత్త నీరొస్తే పాత నీరు కొట్టుకుపోవడం సహజమేగా అంది శాంతి బాధాపరితప్త స్వరంతో. ఈరోజు నీ పుట్టినరోజుగా సినిమా చూపిస్తావా అన్నాడు రవి మాట మారుస్తూ. అతంతో ఏకాంతంగా గడపాలని కోరుకునే శాంతి హుషారుగా బయలుదేరింది. ఇద్దరూ కలిసి సినిమాకెళుతుంటే కళ్ళ నిండుగా చూస్తూ నిల్చుంది రాజమ్మ. లలిత, ఏమైంది? ఎందుకలా ఉన్నావు? సోఫాలో ఆమె పక్కనే కూర్చుంటూ అడిగాడు హరినాథ్. లలితకు ఎవరిమీద సామాన్యంగా కోపం రాదు. బాధపడే అవసరం ఆమెకు లేదు. ఏదైనా ఎప్పుడైనా బాధ కలిగితే మౌనవ్రతం పూనిందన్నమాటే. లలిత సమాధానం చెప్పలేదు. ప్రతి సాయంత్రం తను ఆఫీసు నుంచి వచ్చేసరికి నవ్వుతూ ఎదురు రావడం, వేడి టీ అందించడం, తను టీ తాగుతుంటే లలిత ఆ రోజు విశేషాలు అడగడం, ఆ రోజు జరిగిన విషయాలన్నీ తను చెప్పడం రోజూ జరిగే తీరు. ఈరోజు ఆ అలవాటుకు భిన్నంగా లలిత టీ కప్ అందించి మౌనంగా కూర్చోవడం ఎలాగో ఉంది హరినాథ్కు. లలిత కనురెప్పలెత్తి భర్తవైపు చూసింది. ఆ కళ్లల్లో ఏదో బాధ. తను లాలనగా అడిగితే ఆమె కళ్ళు తడవుతాయేమో అన్న భయంతో పది నిమిషాలు మౌనంగా ఉంటే ఆమె చెబుతుందని ఆరు బయటకొచ్చి సిగరెట్ ముట్టించుకుని అక్కడే కూర్చున్నాడు హరినాథ్. ఐదారు రకాల మందార చెట్లు ఆకుపచ్చని ఆకులతో, చిగుళ్లతో, మొగ్గలతో, విడిన పువ్వులతో అందంగా ఉన్నాయి. లలితకు పూల చెట్లంటే ఎంత ప్రాణమో. మొగ్గ వేసినా పువ్వు పూసినా ఆ విషయం సంతోషంగా ప్రత్యేకంగా తనకు చెబుతుంది. తోటమాలున్న రెండు పూటలా ఆ పూల చెట్ల మధ్య ఏదో ఒక పనిచేస్తూనే ఉంటుంది. లలిత బాధకు కారణమేమిటో ఎంత ఆలోచించినా అర్థం కావడం లేదు హరినాథ్కు. మనసు బరువెక్కినట్టుగా ఉంది. లలిత కూడా హాల్లో నుంచి వచ్చి లాన్లో కూర్చుంది. హరినాథ్ కూడా వెళ్ళి ఆమె ఎదురుగా కూర్చున్నాడు. లలిత, ఎందుకలా ఉన్నావు? ఏమండి, మన సంధ్య మనల్ని ఎంత మాట అందో తెలుసా? నీళ్లు నిండిన కళ్లతో అంది. ఏమంది? నువ్వు చెప్పందే నీ బాధేమిటో నాకెలా తెలుస్తుంది అన్నాడు హరినాథ్ మృదువుగా. ఇంకా రెండు రోజుల్లో సంధ్య పుట్టినరోజు కదా, షాపుకెళ్ళి తనకిష్టమైన బట్టలు తెచ్చుకోమన్నాను. నా పుట్టినరోజు నాడు మాత్రం మీకో కూతురుందన్న విషయం గుర్తుంటుంది. ఆ రోజైనా నేను గుర్తుకొచ్చినందుకు సంతోషించాలి అంది వ్యంగ్యంగా. ఉదయం సంధ్య ఆ మాట అన్న దగ్గర నుంచి మనసంతా ఎలాగో ఉంది. పోనీ లలిత, సంధ్య చిన్నపిల్ల, దానికి ఎలా మాట్లాడాలో తెలీదు. అయినా సంధ్య మన కూతురు, దాని మాటలకు నువ్వు బాధపడుతున్నావా అనునయంగా అన్నాడు. ఈరోజే కాదండి, ఇంతకు ముందు కూడా రెండు మూడు సార్లు ఇలాగే వ్యంగ్యంగా మాట్లాడింది. దాని ధోరణేమిటో అర్థం కావడం లేదు. చిన్న విషయానికి నువ్వు పెద్దగా బాధపడుతున్నావు. ఇక ఆ విషయాన్ని వదిలేయ్. సంధ్యకు బట్టలు తీసుకొద్దాం, నువ్వు చీర మార్చుకురా. నేను రాలేనండి, సంధ్యను తీసుకువెళ్ళి మీరెళ్ళండి అంది లలిత గోముగా. లలిత, మాట్లాడకుండా వెళ్ళి చీర మార్చుకునిరా. భర్త మాటల్లో ధ్వనించిన విసుగును చూసి ఇంకేం అనకుండా లేచి చీర మార్చుకుని వచ్చింది. ఇద్దరూ కారులో షాపింగ్కు బయలుదేరారు.
కృష్ణప్రసాద్, సంధ్య సముద్ర తీరం వెంట ఇసుకలో మాట్లాడుకుంటూ నడుస్తున్నారు. ఆ నడవడంలో నడక అలవాట్లేని సంధ్య అలసిపోయింది. ఇక నేను నడవలేను, అయితే ఇక్కడ కూర్చుందామా అన్నాడు కృష్ణప్రసాద్. ఆ మాట అన్నదే తడువుగా ఇక కదలలేనట్టుగా కొబ్బరి చెట్టు కింద ఇసుకలో కూర్చుంది. సంధ్య ఒంటి మీద పట్టిన చిరుచెమట్లో నుంచి వస్తున్న గోకుల్ చందనపు పౌడర్ వాసన మత్తుగా ఉంది. అలసిపోయిన ఆమె అరమోడుపు కన్నుల వైపు చూస్తూ కూర్చున్నాడు కృష్ణప్రసాద్. మీగడ తరగలాంటి తెల్లటి శరీరం, మెడలో పొడవాటి ముత్యాల దండ. ఆ దండను చేత్తో మెలిపెడుతూ కూర్చున్న ఆమెను చూస్తుంటే ఆమె గుండెల మీద తలాంచుకోవాలన్న చిలిపి కోరిక తలెత్తింది అతనిలో. కోరుకున్న మగవాడి సాహచర్యం ఆడదానికి అపురూపమైన వరం. కృష్ణప్రసాద్ వంగి తెల్లగా మెరుస్తున్న ఆమె పాదాల్ని ముద్దు పెట్టుకున్నాడు. ఏంటండిది, మీరు నా కాలు ముద్దు పెట్టుకోవడమా అంది ఆరాధనగా కనురెప్పలు రెపరెపలాడిస్తూ అతని వైపు చూసి. నిజమైన ప్రేమకు సంకేతం ఇది. ముద్దు ప్రేమకు సంకేతం కాదు, కోరికకు తొలిమెట్టు అంది సంధ్య నవ్వుతూ. అందమైన చెక్కిళ్లను, మొరటు పాదాలను కూడా ఒకే రకంగా ప్రేమించాలి, అదే నిజమైన ప్రేమ. ఆమె పెదాలు ముద్దమందారంలా విచ్చుకున్నాయి. ఆ నవ్వు అతని గుండెల్లో అలజడిని రేకెత్తించింది. ఎక్కడ్నుంచో పావురాల గుంపు ఊసులాడుకుంటూ వాళ్ల మీద నుంచి ఎగిరిపోయాయి. సంధ్య, I love you. నువ్వు లేకపోతే నేను బ్రతకలేనేమో. విచిత్రంగా చూసింది సంధ్య అతని వైపు. ఆమె మనసులో ఎప్పుడూ మెదిలే దృశ్యం లీలగా కదలాడింది. మాట్లాడవేం? ఏం మాట్లాడమంటారు? నేనంటే నీకిష్టమేనా? నేను నిన్ను కోరుకున్నంతగా నువ్వు నన్ను కోరుకుంటున్నావా? ఆ విషయం మీకు తెలీదా? సూటిగా మాట్లాడడం అంటే నాకిష్టం. మీ మీద ఇష్టం లేకుండా కట్టుబాట్లు తెంచుకుని ఇలా రాగలనా? ఆ పావురాల్లా నిన్ను తీసుకుని ఏవో లోకాలకు ఎగిరిపోవాలనిపిస్తోంది. కృష్ణప్రసాద్ను పెళ్లి చేసుకోవడానికి డాడీ మమ్మీ అంగీకరిస్తారా? ఎందుకు అంగీకరించరు? ఏ తల్లిదండ్రులైనా తమకంటే పై అంతస్తు వ్యక్తికి తమ కూతుర్ని ఇవ్వాలనుకుంటారు. కృష్ణప్రసాద్ వాళ్లది జమీందారీ వంశం, అన్ని విధాలా తగినవాడు. డాడీ కాదనడానికి కారణమేముంది? ఒకవేళ కాదంటే నేను కృష్ణప్రసాద్ను వదులుకోగలనా? నో, అలా జరగడానికి వీల్లేదు. ఆ ఊహను కూడా నేను భరించలేను. అవసరమైతే డాడీనైనా ఎదిరిస్తాను. సంధ్య, ఏంటి ఆలోచిస్తున్నావు? మీరడిగిన ప్రశ్నకు సమాధానం. చాలా అమాయకురాలుగా కనిపిస్తావు, లోతుగా ఆలోచిస్తావు. ఇంతకీ నువ్వు ఆలోచించిన సమాధానమేమిటి? మీ ప్రేమ ముందు నా ప్రేమ చాలా స్వల్పం. అటువంటి మిమ్మల్ని ప్రేమించకుండా ఎలా ఉండగలను? సంధ్య అంటూ ఆమెను రెండు చేతులతో పట్టి గుండెల మీదకు లాక్కొని ఆమె మెడవంపులో ముఖం దాచుకున్నాడు.
మీ డాడీ మన పెళ్లికి అంగీకరించకపోతే? ప్రేమకు ధైర్యం ఉండాలి. ధైర్యం లేని ప్రేమ జయించలేదు అంది సంధ్య. ఆ మాట అంటున్నప్పుడు ఆమె గొంతు స్థిరంగా పలికింది. చుట్టూ వెన్నెల పూత. చంద్రుని చూస్తే కడలికెందుకో అంత ఆనందం. అతన్ని అందుకోవాలని ఉవ్వెత్తున ఎగసిపడుతోంది. ఆమె చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు కృష్ణప్రసాద్. ఆమె చెయ్యి మెత్తగా మృదువుగా ఉంది. ఆమె అతని ఒడిలో పడుకుంది వెన్నెల అందాన్ని చూస్తూ. గాలికి సన్నగా జుత్తు కదిలి ఏదో షాంపూ వాసన హాయిగా ఉంది. చల్లని గాలి పున్నాగ పువ్వులు విరిసినట్టుగా వెన్నెల వెన్నెల కాంతిలో కలిసిపోతూ సన్నగా పొగమంచు, ఎగిసిపడుతున్న అలల హోరు. సంధ్య మృదువైన పెదాలపై ముద్దు పెట్టుకున్నాడు కృష్ణప్రసాద్. డాడీ ఇంటికొచ్చే టైం అవుతోంది, ఇక వెళ్ళిపోదాం అంది భయంగా సంధ్య. అప్పటి వరకు కాలగమనాన్నే మరిచిపోయింది. అప్పుడేనా? ప్లీజ్, డాడీకి కోపమొస్తే భరించలేం, వెళ్ళిపోదాం అంది. ఆమెను బలంగా గుండెలు కదుముకోవాలని, ఆమె నుంచి ఇంకేదో పొందాలని, ఆమెలో పూర్తిగా లీనమైపోవాలని ఏవేవో ఊహలు. కానీ సంధ్య వాలకం చూస్తే భయంతో స్పృహ కోల్పోయేలా ఉంది. అందుకే ఆమెతో పాటు ఇంటికి బయలుదేరాడు కృష్ణప్రసాద్. సంధ్య పుట్టినరోజుకు పెద్దెత్తున పార్టీ ఏర్పాటు చేశాడు హరినాథ్. సంధ్య స్వయంగా కృష్ణప్రసాద్ను ఆహ్వానించింది. ఫ్యాక్టరీ సిబ్బంది అందర్నీ పార్టీకి ఆహ్వానించాడు హరినాథ్. సంధ్య ప్రతి పుట్టినరోజుకు వర్కర్స్కు బోనస్ ఇస్తాడు. బంగ్లా అంతా పూలదండలతో, చిన్న చిన్న బల్బులతో ఇంద్రభవనంలా అలంకరించారు. సాయంత్రం ఐదు గంటలకు పార్టీ మొదలైంది. ప్రబంధ కవులు వర్ణించిన ప్రబంధ నాయకిలా చక్కగా అలంకరించుకునొచ్చింది కేక్ కట్ చేయడానికి సంధ్య. లలిత పక్కన సంధ్య నుంచుంటే సంధ్య లలితకు కూతుర్లా కాకుండా చెల్లెల్లా ఉంది. సంధ్య నడిచినంత మేర ఇంటిమేటు సెంటు కన్నా గొప్ప వాసన వేస్తోంది. కృష్ణప్రసాద్తో సంధ్య చనువుగా మాట్లాడడం సహించలేకపోతున్నాడు హరినాథ్. లలిత ఆ విషయానికంత ప్రాముఖ్యతనివ్వకుండా పార్టీకొచ్చిన తన స్నేహితురాళ్లతో కబుర్లు చెబుతూ కూర్చుంది. రవికైతే గుండెల్లో మంట పెట్టినట్లుగా ఉంది. తన కోపాన్ని, చికాకును అక్కడ ప్రదర్శించడానికి కూడా అతను అర్హుడు కాదు. సంధ్య తండ్రి పెద్ద పారిశ్రామికవేత్త. పెద్ద భవంతిలో పెరిగింది. కాన్వెంట్లో చదివింది. ఇప్పుడు కాలేజీకి ఇంపోర్టెడ్ కారులో వెళుతుంది. ఆమె స్నేహితురాళ్లంతా ఒక్క శాంతి తప్ప పెద్ద పెద్ద కంపెనీ యజమానుల ముద్దుల కూతుళ్ళు. సంధ్య కృష్ణప్రసాద్తో మాట్లాడడం తప్ప రవివైపు కన్నెత్తి కూడా చూడడం లేదు. మనిషికి మనిషికి అంతస్తుల వ్యత్యాసం ఉన్నప్పుడు ఆ విషయం తెలిసి రవిలాంటి సామాన్యుడు ఘర్షణ చెందడం అవివేకం. అయినా సంతోషానికి పొంగిపోవడం, బాధకు కుంగిపోవడం మానవ నైజం.
కృష్ణప్రసాద్ గర్వంగా రవివైపు చూస్తుంటే రవి తల అవమానంతో భూమిలోకి దిగిపోయింది. అక్కడ కూర్చోవడం అతనికి ముళ్లకంప మీద కూర్చున్నట్టుగా ఉంది. పార్టీ పూర్తయ్యే వరకు అతి కష్టం మీద కూర్చున్నాడు. మరో అరగంటకు పార్టీ పూర్తయింది. సంధ్య, కృష్ణప్రసాద్ ఒకచోటనే నిల్చున్నారు. రవి సంధ్య దగ్గరకు వెళ్ళాడు వెళుతున్నానని చెప్పడానికి. రవి వెళుతున్నానని చెప్పగానే అందుకోసమే ఎదురుచూస్తున్నట్టుగా, మీ స్టాఫ్ అంతా ఉన్నారనుకుంటాను బోనస్ కోసం. మా డాడీకి వర్కర్స్ను పార్టీకి పిలిచి పార్టీ పూర్తయి వెళ్ళేటప్పుడు బోనస్ ఇచ్చి పంపడం అలవాటు. పది నిమిషాలుండి మీరు కూడా తీసుకువెళ్ళండి అంది సంధ్య. ఆ చెప్పడం చాలా ఠీవీగా, గర్వంగా, ఒక రకంగా తన లేమిని ఎత్తి చూపిస్తున్నట్టుగా అనిపించింది రవికి. కృష్ణప్రసాద్ ముందు ఆమె అలా మాట్లాడడం రవికి షాక్ తిన్నట్టయింది. అవును, ఆమె ఫ్యాక్టరీలో పనిచేసే తను ఆమెకు నౌకర్లాంటివాడే. తనను వర్కర్లా చూస్తుంది సంధ్య అనుకోలేదు. ఒకే కాలేజీలో చదివిన స్నేహితుడిలా చూస్తుందనుకున్నాడు. రవి ముఖంలో రంగులు మారాయి. మనిషి తీవ్రమైన టెన్షన్తో బిగుసుకుపోవడం కృష్ణప్రసాద్ గమనిస్తున్నాడు. తన స్టేటస్ ముందు, అంతస్తు ముందు అతను సమం కాడని సంధ్య రవికి తెలిసేలా మాట్లాడడం కృష్ణప్రసాద్కి ఎంతో గర్వం, తృప్తినిచ్చాయి. సంస్కారం అనేది ఏ మనిషికైనా పుట్టుకతోనో చదువు సంధ్యల వల్ల వచ్చేది కాదు. సంస్కారం అనేది పుట్టి పెరిగిన వాతావరణం వల్ల కొంత, సహజంగా మరికొంత అలవడుతుంది. మనిషిని బాధించి హింసించడం రాక్షస మనస్తత్వం. రవి బాధపడుతుంటే యుద్ధంలో విజయం సాధించిన వీరుల్లా కాలరెగరేశాడు కృష్ణప్రసాద్. కృష్ణప్రసాదును సంధ్యను వెయ్యి కళ్లతో గమనిస్తున్నాడు హరినాథ్. సంధ్య కృష్ణప్రసాద్ కళ్ళలోకి ఆరాధనగా చూసి మాట్లాడడం, అతను నవ్వుతున్నప్పుడు ఆమె చెక్కిళ్లు ఎరుపు రంగును పులుముకోవడం, కళ్ళు అరమోడుపులు కావడం, తన చుట్టూ మనుషులున్నారన్న విషయం కూడా మరిచిపోయినట్లుగా అతన్నే అంటిపెట్టుకునుండడం, ఇవన్నీ కూతురు కృష్ణప్రసాద్ అంటే ఇష్టపడుతుందని రుజువు చేస్తున్నాయి. అయితే ఆ ఇష్టం అభిమానమో ప్రేమో అర్థం కావడం లేదు అతనికి. ఏ అందాన్ని, ఏ సౌందర్యాన్ని వీక్షించాలని, స్వంతం చేసుకోవాలని ప్రేమ పేరుతో ఉవ్విళ్ళూరుతున్నాడో ఆ అందం, ఆ సౌందర్యం ఏదో జుగుప్సని, అసహ్యాన్ని కలిగించగా వేగంగా బయటికెళ్ళిపోయాడు రవి.